నమస్తే గురుగారు. గురుగారు, పితృదోషాలకి పిండ ప్రదానానికి ఏంటి వ్యత్యాసం?
పితృదోషము పిండ ప్రదానము వీక్షించేటువంటి మన SumanTV ప్రేక్షకుల్లో చాలామంది ఈ పితృదోషాలకు సంబంధించినటువంటి వీడియోలు చేసినప్పుడైనా, అలాగే పోయిన సంవత్సరం ఈ పితృపక్షాలకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలు చేసినప్పుడు కూడా చాలామంది సందేహాలు కాల్స్ రూపంలో మనకు లేదా కామెంట్ రూపంలో మనకు తెలియజేస్తున్నారమ్మా. చాలామంది అనుకునేటువంటిది ఏంటంటే పిండ ప్రధానమైన పితృదోషమైన ఒకటే అనుకుంటున్నారు.
కాదా గురుగారు?
అస్సలు కాదు. ఈ యొక్క విధానంతోనే ఇప్పుడు మా దగ్గరికి అపాయింట్మెంట్ కోసం వచ్చినప్పుడు ఎవరికైనా పితృదోషం ఉంది అన్నప్పుడు చెప్పినప్పుడు సరేనండి తలకాయ ఊపుతారు. తర్వాత పరిహారం చేయించుకున్నారని కొన్నాళ్ళ తర్వాత అడిగితే చేయించామండి అని చెప్తారు. కానీ జరిగిన తర్వాత ఎలా చేశారు, ఏం చేశారు ఒకసారి విధానం చెప్పండి అంటే, మా ఇంటికి వచ్చారండి, చక్కగా పిండ ప్రదానం చేయించారు, తర్పణాలు వదిలారు, ఇవే స్వయం పాకం ఇచ్చాం, ఇదే చెప్పారు పంతులు గారు, పిం పితృదోషం అన్నా పిండ ప్రదానం అని చెప్పి అన్నారు. అంటే అయ్యో అనవసరంగా మీరు పిండ ప్రదానం చేయించుకున్నారు, పితృదోషం వేరు పిండ ప్రదానం వేరు అనేటువంటి విషయాన్ని తెలుసుకోలేకపోయారు. చాలామంది ఈ యొక్క అజ్ఞానంలో ఉన్నారమ్మా. పితృదోషము అనంటే తండ్రి వైపు ఏడు తరాలు, తల్లి వైపు నాలుగు తరాల్లో కుటుంబంలో ఏమైనా దుర్మరణాలు ఉన్నా, అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిలే, కిడ్నీ ఫెయిలే, క్యాన్సర్తో చనిపోవడం, అరవై సంవత్సరాల లోపల అల్పాయుషుతో ఏ విధంగా చనిపోయినా, అలాగే కరోనాతో చనిపోయినా, స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య, అలాగే పిల్లిని చంపిన, కాలసర్పదోషంలో జన్మించిన, కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లేక ఎవరికి వాళ్ళు ఎవరి దారి వారిదన్నట్టుగా ఉంటున్నా, కుటుంబంలో ఎవరికి పెళ్ళిళ్ళు కాకుండా ఇబ్బంది పడుతున్నా, పెళ్ళిళ్ళు అయినప్పటికీ సంతానంతో కలగక ఇబ్బంది పడుతూ ఉన్నా, ఎప్పుడు మిస్క్యారీస్ అవుతూ ఉన్నా, అలాగే కులాంతర మతాంతర వివాహాలు కుటుంబంలో జరిగినా, శారీరక మానసిక లోపాలతో పిల్లలు జన్మించినా, అలాగే ఎన్ని పెళ్ళిళ్ళు అయినప్పటికీ డైవర్స్లు అవుతూనే ఉంటుంటాయి, మళ్ళీ కొత్తగా పెళ్లి చేసుకుంటూ ఉంటుంటారు. ఒక సుఖమైన దాంపత్య జీవితం ఒకరి జీవితంలో లేకపోయినా, అలాగే ఇలా ఎన్ని పూజలు చేసినా ఆ పూజా ఫలితం పొందకుండా ప్రయత్నాలన్నీ అక్కడే ఆగిపోయినా, జీవితంలో అభివృద్ధి అనేటువంటిది లేకుండా ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే అన్నట్టుగా ఉండి ఎక్కడ మొదలు పెట్టామో కొద్దిగా ఎదుగుదల ఉంటుంది తప్ప అనుకున్నంత ఎదుగుదల లేకపోయినా, అన్నీ నోటి దాకా వచ్చి అన్ని ప్రయత్నాల్లో నోటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోయినా, అలాగే ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఒక తీరని కోరిక వాళ్ళలో ఉండిపోతుంది. ఇల్లు కట్టుకోవాలనో, కారు కొనుక్కోవాలనో, లేకపోతే మంచి ఉద్యోగంలో స్థిరపడాలనో. కొంతమంది <clears throat> government కోసం ప్రయత్నం చేస్తుంటారు, అన్నీ దాదాపు మూడు నాలుగు ఇంటర్వ్యూల దాకా వెళతారు, ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోతారు. ఇట్లాంటివి అంటే అవకాశాలన్నీ ఇక అయిపోతున్నట్టు అనిపిస్తాయి, కానీ ఏది పూర్తి కాకుండా పోతుంటాయి. కొంతమంది వ్యాపారం చేస్తుంటారు, ఇక అయిపోయింది, ఇక ఆ టెండర్లు మనకే వచ్చాయనుకుంటారు, కానీ ఎవరికో పోతుంటాయి. అంత కాన్ఫిడెంట్గా జీవితంలో ఉండి ఒకేసారి డబాలన కింద పడిపోవడం, ఇలాంటి స్థితిలో ఇటువంటి లక్షణాలు ఏ కుటుంబంలోనైతే ఉంటాయో ఆ కుటుంబంలో. ఇంకా చెప్పాలి అనంటే మందులకి నయం కాని రోగాలతో బాధపడుతున్నా, తరచూ యాక్సిడెంట్స్కి గురవుతున్నా, అలాగే నరఘోష నరదృష్టి ప్రయోగ బాధలు తరచూ పిల్లల కుటుంబాల మీద పడుతున్నా, ఇవన్నీ పితృశాపాలే.
ఓకే. అంటే ఇంట్లో ఎవరిపైన ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది గురుగారు?
అందరికీ ఉంటుంది, ఒకరి వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి. అందుకనే చెప్పాను, తండ్రి వైపు ఏడు తరాలు, తల్లి వైపు నాలుగు తరాలు అనేది లెక్కలో తీసుకోమన్నది. భార్య వివాహం అయింది కదా, దీనిలో లెక్కలేదు రాదు కదా అని చెప్పాను అంటారు. కానీ భార్య వైపు మూడు తరాలు, నాలుగు తరాలు, భర్త వైపు ఏడు తరాలు లెక్కలోకి తీసుకోవాల్సిందే.
ఏడు
కాబట్టి ఇలా పితృదోషము అనేటువంటిది లేదా పితృశాపము అనేటువంటి చెప్పినప్పుడు చాలామంది మొబైల్లో తమకు తెలిసినటువంటి సమాచారాన్ని చూసుకొని వాళ్ళకి ముక్కు మొహం తెలని వాళ్ళకి ఫోన్లు చేసి వెళ్ళిపోతారు.
మరి
అక్కడ చేయించేటువంటి పరిహారాల్లో ఎలా ఉంటుందనంటే, యజ్ఞోపవీతం ఉన్నటువంటి కుటుంబాలకైతే ఒక రకంగా చేస్తారు, యజ్ఞోపవీతం లేని కుటుంబాలకి ఇంకొక రకంగా చేస్తారు. తద్వారా మోసపోతున్నారు. పైగా ఇవి చేయించేటువంటి ఆశ్రమాలు భారతదేశంలో ఇరవై ఒక చోట్ల ప్రాంతాల్లో ఉన్నాయి. ఒక్కొక్క ఆశ్రమంలో పదిహేను నుంచి ఇరవై మంది చేయించే వాళ్ళు ఉంటారు.
గురుగారు
ఉన్నప్పుడు ఏం జరుగుతుందనంటే అందులో ఒకరిద్దరు మాత్రమే ఎక్స్పర్ట్స్ ఉంటారు, మిగతా వాళ్ళందరూ కూడా ట్రైనీలు, అప్పుడప్పుడే వచ్చేటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు చాలా స్పీడ్ స్పీడ్గా చేయించేస్తుంటారు, సరిగ్గా చేయించరు. అందువల్ల ముక్కు మొహం తెలని వాళ్ళ దగ్గర పోయినప్పుడు వాళ్ళు ఒక బిజినెస్గానే ట్రీట్ చేస్తారు తప్ప వీళ్ళకి దోషాన్ని తొలగించాలనేటువంటి భావన ఉండదు. అందుకనే ఇది గమనిస్తూనే ఈ పితృదోషం గురించి గత పదిహేను సంవత్సరాలుగా చెప్తూ వస్తున్నాము. గత పది సంవత్సరాలుగా ఇటువంటి కార్యక్రమాలు మన పీఠం ఆధ్వర్యంలో తరచుగా చేయిస్తూ ఉన్నాం. తరచుగా చేయిస్తున్నప్పుడు ఏం జరుగుతుందనంటే మనం దగ్గరుండి తీసుకుపోతామమ్మా. తీసుకుపోయి చక్కగా ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ ఉన్నటువంటి కుటుంబాలకు ఏ విధంగా సశాస్త్రీయంగా జరుగుతుందో అదే విధంగా అందరికీ సశాస్త్రీయంగా చేయించడం జరుగుతుంది. ఇప్పుడు పూజ చేసే విధానంలో వాళ్ళకేం తెలుస్తుంది, ఇట్లా పూజ ఇలా చేయాలి అలా చేయాలని తెలియదు.
అవునండి. ఎస్.
కాబట్టి తెలనటువంటి వాళ్ళకి ఏది పూజ చేసినా పూజ చేసినారని అనుకుంటుంటారు.
మరి
కానీ మనమైతే దగ్గరుండి భయంతో, అందరికంటే ముఖ్యంగా వాళ్ళకి ఆ పితృదోషం తొలగాలనేటువంటి ఒక ఆర్ద్రమైనటువంటి హృదయంతో చక్కగా దగ్గరుండి చేయి పట్టుకుని అల్లా చక్కగా నిదానముగా ఎటువంటి తొట్టుపాటు లేకుండా చక్కగా ఇటువంటి కార్యక్రమం అనేటువంటిది తరచుగా చేయిస్తూ వస్తున్నాం. ఇప్పుడు పితృపక్షాలు అనేటువంటివి మనకున్నాయి. ఈ పితృపక్షాలు కూడా ఈ యొక్క పితృదోష నివారణకి అనుకూలమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటిది. కాబట్టి మామూలు రోజుల్లో జరిగేటువంటి పితృదోషం కంటే ఈ పితృపక్షాలలో కనుక జయించుకునే పితృదోషం అనేటువంటిది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, ఫలితాలు శీఘ్రంగా ఉంటాయి.
ఎఫెక్టివ్
అయితే చాలామంది ఏమనుకుంటారంటే కోరికలు తీరడం కోసం ఈ యొక్క పితృదోషం చేయించుకుంటుంటారు. కానీ కుటుంబంలో మోక్షాన్ని పొందనటువంటి ఇలా దుర్మరణం పాలైనారు కదా, వాళ్ళకి మోక్షాన్ని పొందకుండా ఉంటుంటారు. ఆ మోక్షాన్ని పొందని ఆత్మలకి మోక్షాన్ని ప్రసాదించే బాధ్యత ఆ కుటుంబంలో జన్మించిన వారసులది. వాళ్ళు ఇచ్చిన ఆస్తుపాస్తులు మనం ఎలా అయితే అనుభవిస్తున్నామో వాళ్ళకి కలిగినటువంటి దుస్థితిని, ఆ దుస్థితిని పోగొట్టే బాధ్యత కూడా మన మీద ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మోక్షాన్ని పొందే ఆత్మ పొందని ఆత్మల కోసం భావనగా బాధ్యతగా చేయించుతున్నామనే భావనతో చేసుకోవాలి. దీనివల్ల ఏం జరుగుతుంది, మనకు వరాలు ఇవ్వడం అనేటువంటిది దేవతల కంటే గుర్తుపెట్టుకోండి, చాలామంది SumanTV ప్రేక్షకులకు తెలియంది ఏంటంటే, మనం ఏదో దేవుడిని పూజ చేసి ఆ దేవుడు వరం ఇచ్చాడు అనుకుంటారు. ఆ దేవుడికి వరం ఇచ్చినా ఆ వరాన్ని మనము పొందాలి అని అంటే పితృదేవతల అనుగ్రహం ఉంటే తప్ప ఆ వరాన్ని మనం అనుభవించలేం. వరాలు ఇవ్వడానికి ఏంటంటే ఇస్తాడు, కానీ ఆ వరాన్ని అనుభవింపడానికి అనుభవింపచేసే శక్తిని పితృలోకం నుంచే వస్తుంది మనకు. ఈ మానవులకి పితృలోకం నుంచే వస్తుంది. కాబట్టి ఈ పితృలోకంలో మనం ఉన్నాం, ఆ దేవతల యొక్క అనుగ్రహం వల్ల మనకు లభిస్తాయి. కాబట్టి పితృదేవత వల్లనే మనం ఈ యొక్క స్థితిని పొందుతామని చెప్పవచ్చు. అన్నిటికంటే ఈ పితృదోషంతో బాధపడేటువంటి కుటుంబాలలో చాలా మటుకు రిపీటెడ్గా జరుగుతుంటాయి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి కుటుంబంలో అందరూ దుర్మరణాలే. ఒక్కసారి ఎన్టీ రామారావు గారి తండ్రి కొడుకు రామకృష్ణ, మధ్య కొడుకు హరికృష్ణ, ఆయన కొడుకు జానకిరాము, ఎన్టీ రామారావు తమ్ముడి కొడుకు పెద్ద కొడుకు ఆయన, అలాగే కూతురు ఉమామహేశ్వరి ఎన్టీ రామారావు గారి కూతురు, ఎన్టీ రామారావు గారి మనవరాలు పెద్ద కొడుకు కూ మన కూతురు, ఆ వీళ్ళందరూ అందరికీ కూడా సాక్షాత్తు ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ కూడా మరణమంచు దాకా వెళ్ళొచ్చాడా దుర్మరణంకి, కార్ యాక్సిడెంట్, ఇలా దుర్మరణాలు జరుగుతుంటాయి.
అవును గురుగారు, యాక్సిడెంట్.
ఇప్పుడు ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్ సీజన్లో నాగమణికంఠ అనేటువంటి అబ్బాయి ఉన్నాడు. అతని తండ్రి కూడా అతను చిన్నగా ఉన్నప్పుడు యాక్సిడెంట్లో పోయాడట. తర్వాత ఏమైపోయింది, కుటుంబం చిన్న భిన్నం అయిపోయింది. ఇప్పుడు ఏకాకిగా మిగిలాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వివాహం చేసుకున్న అక్కడ ఈ యొక్క సంబంధించినటువంటి ఆడపిల్లే పుట్టింది. అంటే ఈ యొక్క పితృదోషంలో ఒక లక్షణం ఏంటంటే కేవలం ఆడపిల్లలే సంతానంగా ఉంటారు, పురుష సంతానం ఉండదు. అలాగే కులాంతర మతాంతర వివాహాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ పితృశాప ప్రభావం ఉదయ్ కిరణ్ జీవితం చూసుకోండి, వాళ్ళ అన్నయ్య సూసైడ్ చేసుకున్నాడు ఎంబీబీఎస్ చదివే సమయంలో, ఇతను సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది.
అవును.
అంటే ఒక తరంలో దుర్మరణం జరిగితే అది మళ్ళీ మారుబలులను కోరుకుంటుంది. కాబట్టి అది మొత్తం కంటిన్యూషన్ అమ్మా, దోషం పోయేంత వరకు ఆ విధంగా మారుబలులు జరుగుతూనే ఉంటాయి.
ఎన్ని తరాల వరకు అలా జరుగుతుంది ఓ
కాబట్టి ఖచ్చితంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ యొక్క పితృదోష నివారణ అనేటువంటిది జరిపించుకోవాలి. ఖచ్చితంగా జరిపించుకునే జీవితంలో అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. చాలా మందికి పెళ్లిళ్ళు కాకపోయినా సంతానం కలగకపోయినా ఈ పితృదోషమే కారణం అమ్మ. జాతకం చూస్తే అంతా బాగుందంటారు, డాక్టర్ల దగ్గరికి పోతే అంతా మంచిగా ఉంది ఇంకా హ్యాపీ అని అంటారు, కానీ వాళ్ళు సమస్యలతో సతమతమవుతుంటారు.
అవును.
కాబట్టి దోషమేందో తెలియనటువంటి వాళ్ళందరూ కూడా ఈ పితృదోష నివారణ జరిపించుకుంటే సమస్య తీరిపోతుంది. ఇక మీరు అడిగినటువంటి రెండో ప్రశ్న పిండ ప్రదానాలు. కాబట్టి ఇక్కడ ఏంటనంటే ఈ పితృదోష నివారణకి మన పీఠం ఆధ్వర్యంలో సశాస్త్రీయంగా ఈ నెల ఇరవై ఐదు మరియు ముప్పై తారీఖుల్లో జరిపించడం జరుగుతుంది. అలాగే పిండ ప్రదానము పితృదోషం వేరు వేరు. పిండ ప్రదానం అనేటువంటిది గతించిన మానవులకి ఆకలి దప్పులను తీర్చడం కోసం ప్రతి సంవత్సరం వాళ్ళు చనిపోయినటువంటి తిథి రోజున జరిపించుకునేటువంటిది పిండ ప్రదానము మరియు తర్పణాది కార్యక్రమాలు. ఎలా చేయాలి? వాళ్ళు చనిపోయినటువంటి రోజున ఒక తిథి ఉంటుంది, ఒక మాసము ఒక తిథి, ఆ తిథి ప్రకారం వెయిట్ చేయాలి. ఆ మాసం ఆ తిథి రాగానే ఆ తిథి రోజున బ్రాహ్మణుణ్ణి పిలిపించి అప్పుడు ఆ ఆ రోజున చనిపోయినటువంటి వాళ్ళ యొక్క ఫోటోలు దక్షిణ దిక్కుగా పెట్టాలి. అక్కడ దీపారాధన, ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఆ ఫోటోకి, చనిపోయిన వాళ్ళ ఫోటోకి అలంకరణ చేసి పూలమాల వేసి అగరబత్తి వెలిగించి బ్రాహ్మణుని పిలిపించిన తర్వాత అప్పుడు దక్షిణముఖంగా ఫేస్ పెట్టి గణపతి పూజ సంకల్పం చేసుకున్న తర్వాత అప్పుడు ఆ యొక్క బ్రాహ్మణుడి ద్వారా పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు మరియు స్వయం పాక దానం చేయాలి. మా కుటుంబంలో పిండ ప్రదానాలు చేసే అలవాటు లేదండి అంటారు, కానీ ప్రతి కుటుంబంలో ఉన్నాయి. యజ్ఞోపవీత ధారణ ఉన్నటువంటి కుటుంబాలకి అన్నప్రసాదంతో పిండము పెడితే మిగతా వాళ్ళకి బియ్యపిండి, యవల పిండి, అలాగే గోధుమ పిండితోనైనా కానీ పిండ ప్రదానాలు చేయవచ్చు. పిండ ప్రదానం చేసిన తదనంతరం తర్పణాది కార్యక్రమాలు నువ్వుల నీళ్లతో తర్పణాలు వదలాలి. ఇలా ఈ బొటన వేలు, కుడి చేతి బొటన వేలు మీదుగా ఇలా వదులుతూ తర్పణాలు వదలాలి. పిండ ప్రదానం చేయడం వల్ల ఆకలి తీరుతుంది, తర్పణాలు వదలడం వల్ల పితృదేవతలకి దప్పిక తీరుతుంది. వీక్షించేటువంటి SumanTV ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటంటే, మీ యొక్క కుటుంబ సభ్యులు చనిపోయినటువంటి మాసములో ఏ మాసంలో చనిపోతారో, అనగా ఇంగ్లీష్ మాసం కాదు telugu మాసం, ఏ తిథిన కృష్ణపక్షమా శుక్లపక్షమా, ఆ పౌర్ణమి ముందా అమావాస్య ముందా అని తెలుసుకొని తద్వారా ఆ తిథి రోజున మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క వ్యక్తి యొక్క ఆత్మలు మీ కుటుంబంలో గుమ్మం దగ్గర ఉంటాయట. మా వారసుడు పిండ ప్రదానం చేస్తున్నాడు, అలాగే తర్పణాది కార్యక్రమాలు చేస్తున్నాడు, ఆ పుణ్యఫలాన్ని తీసుకొని మేము మా లోకానికి వెళ్ళిపోవాలి, మాకున్నటువంటి బాధల్ని తగ్గించుకోవాలి అనేటువంటి యొక్క కర్మను తగ్గించుకోవాలని ఎదురు చూస్తారట. ఎప్పుడైతే మధ్యాహ్నం అపరాహ్న కాలం వరకు, అనగా మధ్యాహ్నం మూడు గంటల వరకు చూసి ఛీ దుర్మార్గుడు, ఇటువంటి వాణ్ణి మన వంశంలో కన్నామని చెప్పి తిట్టుకుంటూ పోతారట. ఆ పితృదేవతల యొక్క ఆగ్రహం కలిగిన నాడు మీరు జీవితంలో అభివృద్ధి ఉండరు. ఈ పితృ కార్యక్రమాలు సశాస్త్రీయంగా సకాలంలో ప్రతి సంవత్సరం పాటిస్తున్నటువంటి వ్యక్తి యొక్క కుటుంబాల్లో దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతున్నటువంటి కుటుంబాలే తప్ప జీవితంలో అపజయం ఎదుర్కొన్నటువంటి కుటుంబాలు ఈ పితృ కార్యక్రమాలు చేసే వాళ్ళలో ఉంటాయి. కాబట్టి ఈ పితృ కార్యక్రమాలు, పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు వదిలిన తర్వాత బ్రాహ్మడు ఎలాగో ఇంట్లో భోజనం చేయడు కాబట్టి బ్రాహ్మడి భోజనానికి అవసరమైనటువంటి భాండాగారము, కిచెన్ సామాన్లు ఆ బ్రాహ్మడికి వీలైతే వస్త్రం ఇచ్చి ఆ బ్రాహ్మడికి దక్షిణ, తగు దక్షిణ ఇచ్చి బ్రాహ్మడి ఆశీర్వచనం తీసుకోండి. ఈ విధంగా మీకు అవకాశం ఉంటే దగ్గరలోని ఏదైనా ప్రదేశాలలో మీ యొక్క కుటుంబ సభ్యుల పేరు మీద అన్నదాన కార్యక్రమం అప్పుడు జరిపించండి. ఈ విధంగా చేయడం వల్ల సంపూర్ణమైనటువంటి పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు వచ్చేటువంటిది పితృపక్షాలు పద్దెనిమిదో తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఏర్పడేటువంటివి పితృపక్షాలు. ఈ పితృపక్షాలలో ఏ సంవత్సరంలో ఏ రోజుల్లో ఎప్పుడు చనిపోయారో మనకు తెలియదు, కానీ అవంద వాళ్ళందరూ కూడా ఈ యొక్క సంబంధించినటువంటి పితృపక్షాలలో ఈ పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు చేయించుకున్నట్లయితే తప్పకుండా ఆ పితృదేవతలకు చెందుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని అక్టోబర్ రెండవ తారీఖు రోజున మా పీఠం ఆధ్వర్యంలో అమావాస్య తిథి అయింది. ఆ అమావాస్య తిథి రోజున ఈ యొక్క పిండ ప్రదాన కార్యక్రమం అనేటువంటిది జరిపించడం జరుగుతుంది. మీరు రాలేకపోయినా మీ యొక్క తండ్రి వైపు మూడు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క పేర్లతో ఈ యొక్క పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఈ పిండ ప్రదానం పితృపక్షాలలో అక్టోబర్ రెండవ తారీఖు రోజున జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పిండ ప్రదాన కార్యక్రమ విశేషాలు తెలుసుకొని ఆ విధంగా మీరు నమోదు చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాము, పిండ ప్రదానము వేరు, పితృదోషము వేరు. పితృదోష నివారణకి సెప్టెంబర్ ఇరవై ఐదు ముప్పై తారీఖులో జరిగితే ఈ యొక్క భాద్రపద మాసంలో అమావాస్య రోజున పిండ ప్రదానం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దీన్ని దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ తదనుగుణంగా మీ యొక్క ఆలోచనలతో కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
ఎవరికైనా చనిపోయిన వారి తిథి నక్షత్రం అది తెలియకపోతే గురుగారు అమావాస్య రోజు సామూహికంగా ఇచ్చుకోవచ్చు అంటారు కదా?
తప్పకుండా చేయొచ్చమ్మా. ఎవరికీ తెలియనుకుంటున్నాడు అమావాస్య కాదు, ఈ పితృపక్షాల్లో ఎప్పుడైనా చేయొచ్చు.
ఎప్పుడైనా చేసుకోవచ్చు
ఇక ఆఖరి అమావాస్య ఇక ఆఖరి గడువుగా మనం పెట్టుకొని ఆఖరి అమావాస్య రోజునైనా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. రైట్. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.